మించిన దొరకదురా భళా భళా మంచి తరుణమురా. నారద మించిన దొరరా భళా భళా మంచి తరుణమురా. భువిలో దీనుల బాధల దివిలో తవతుల కయ్యాల, భువిలో దీనుల బాధల దివిలో తవతుల కయ్యాల, లీలా మానుష ఇది నీ లీలా. ఆ లీలా మానుష ఇది నీ లీలా, చాలును నాకిది గానలోలా. మంచి తరుణమురా నారద మించిన దొరకదురా భళా భళా మంచి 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 తరుణమురా.
నారాయణ నారాయణ. తల్లి, తిరులిచ్చే శ్రీదేవివి, వైకుంఠుని హృదయ నివాసినివి, పరంధాముని పట్టపురాణివి, నీకా విచారం?
ఇంతవరకు ఆ భ్రాంతితోనే ఉన్నాను. స్వామివారి ఆంతర్యం ఈనాడే అర్థమైంది.
అదేమిటి తల్లి,
నేను నా స్వామి వైకుంఠంలో శాంతిగా ఉండటానికి ఏదో ఒక అంతరాయం వస్తూనే ఉంది.
మళ్ళీ ఏదైనా అవతార యత్నం?
స్వామివారితో వంత పాడే మీరు దీనిలో భాగస్వామి లేదా? ఎరగనట్లు మాట్లాడతారా?
నారాయణ నారాయణ, నాదే ఉంది నిమిత్తం మాత్రం. ఆవేశపడకు తల్లి. ఆ నీ నాథుడు సదా నీ దగ్గరే ఉండాలంటే దీనికో చక్కని ఉపాయం ఉంది.
ఏమిటది? సెలవివ్వండి.
చెబుదామనే వచ్చాను, కానీ వెడతాను. అసలే ఆగ్రహంగా ఉన్నావు, పైగా నా మీద అనుమానం కూడాను. నారాయణ,
మహర్షి, మన్నించండి, ఆ ఉపాయం ఏదో ఆదేశించండి.
నేను ఏం చేసినా విశ్వ కళ్యాణానికి, ఎల్లరి వ్యక్తిగత శ్రేయస్సు కోసమే తల్లి. మానవుల తత్వం నీకు తెలియదా?
ధనమదాంధత దేవుని తలతరెవరు కాని వేళల కష్టకాలానదక్క కలుములీవమ్మ వారికి కరువుదీర కమలనాభుడు నిన్ను వీడి కదలడమ్మా. ఆ, కమలనాభుడు నిన్ను వీడి కదలడమ్మా.
ఇదే నీ ప్రస్తుత కర్తవ్యం. బాధా నివారణకు తరుణోపాయం.
కావచ్చు, కానీ భూలోకంలో ఇంటింటికి నన్ను వెళ్ళమంటావా?
<laughs> నీకా విచారమే అక్కర్లేదు తల్లి. దానికి కావలసిన సదుపాయాలన్నీ చేసే ఉంచాను. నీ సిద్ధలక్ష్మి వరం ప్రసాదించు, పరిణామం తిలకించు. నమో లక్ష్మీనారాయణ, నమో లక్ష్మీనారాయణ. నారాయణ నారాయణ
మునీంద్ర,
నారాయణ.
మునీంద్ర, మా పని అయిపోయింది. మేము అవతారం చాలిస్తున్నాం.
దైవాంశ సంభూతులే మీకా ఈ పరిదేవన?
పరిదేవన కడుపులో దేవతలు.
నారాయణ నారాయణ. ఇది ఏడుపా నవ్వా?
మాకే అర్థం కాలేదు. ఏడవలేక నవ్వుతున్నావు, నవ్వలేక ఏడుస్తున్నావు.
అంతటి కష్టకారణం
నీకు తెలియంది ఉంది మహర్షి. మా ఆశయాలన్నీ అడిగంటే నా చిన్నారి బిడ్డే నా దైవత్వానికి ఎదురు తిరిగింది. అంతే. మేము అవతారం సాధిస్తున్నాం, సాధిస్తాం. మా శివకేశవులు ఐక్యమైపోతాం.
నారాయణ నారాయణ. ఆగండి శివకేశవ మహారాజా, ఏమిటి ఆవేశం? మీ ఆశయ సిద్ధికి నేను ఒక తారక మంత్రం ఉపదేశిస్తాను, అధైర్యపడకండి.
తారక మంత్రం నిజమేనా మహర్షి?
ముమ్మాటికి నిజం. ఇదిగో ఆ లక్ష్మీదేవి మీకు వరం ప్రసాదించింది. దీనితో మీ ఆశయం సిద్ధించేటట్టు చేసుకోవచ్చు.
లెస్స లెస్స అదీతులు స్వామి.
అడిగిన వారికి లేదనకుండా సిరి సంపదలు ప్రసాదించండి. ఈ ఎత్తుతో ఆ వ్రతాల వారు చిత్తై మీ మతంలో చేరతారు.
లెస్స లెస్స ఆ మూలమంత్రం నాకు ఉపదేశించండి స్వామి. లెస్స లెస్స. ఓ ఇంతేనా స్వామి? స్వామి ధన్యోస్మి దేవా, మీ మేలు ఎన్నటికీ మరువను.
నాదేముంది, నిమిత్త మాత్రమే. నారాయణ నారాయణ.
పక్షి నంది, మా మతం అంగీకరించి మమ్మే భూలోక దైవంగా పూజించే వారికి అష్ట ఐశ్వర్యములు, సిరి సంపదలు ఒకటేమిటి, ఏది కోరితే అదే ఇస్తామని ప్రచారించండి.
దేవాంశ సంభూత దేవాది దేవా, సంతోషము సంతోషము.
పుండి
నమస్కారం తల్లి. మా సత్యదాస ప్రభువుని ఏదో చేయాలనే ఉన్మాదంలోనే ఉన్నట్టున్నావు. ముందు నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు. వెళతావా లేదా? లేకుంటే నేనేం చేస్తానో చూడు.
అవధాని, ఆశ్రమవాసులకు అధిక ప్రసంగం పనికిరాదు. రాకుమారి, అతని అపచారం మన్నించు.
ప్రభు, మైమరపించే మీ మధుర వాక్కు ఎన్నాళ్ళకు విన్నాను. మీ సత్య స్వరూపాన్ని, మీ మనోహర మంగళమూర్తిని తనివి తీరా చూసి పులకించే భాగ్యం ఎన్నాళ్ళకు కలిగింది.
ఓం నమో నారాయణ.
ఇది ఆశ్రమం తల్లి.
సత్యస్వరూపానికి నిత్య నిలయమైన దివ్యమంగళమూర్తి శ్రీ సత్యనారాయణ స్వామి. ఆయన్ని ఆరాధించి అనుగ్రహం సంపాదించి అదే జీవితానికి ముక్తి మార్గం.
ఆ స్వామి కటాక్షం వల్లనే మిమ్మల్ని దర్శించే భాగ్యం కలిగింది. నా కోరిక మన్నించండి స్వామి.
ఓం నమో నారాయణ. ఆ కోరిక ఏమిటో తెలుస్తూనే ఉంది కానీ చాలు, వెళ్ళు.
నన్ను అపార్థం చేసుకుంటున్నారు. మీ పవిత్ర పాదధూళితో మా మందిరం పావనం చేయండి. మా తండ్రి గారికి కూడా కనువిప్పు కలిగించి తరింపజేసే భారం మీదే స్వామి. నా కోరిక మన్నించే వరకు నేను మీ పాదాలు విడవను.
అలాగే రాజసన్నిధికి రావటానికి మాకే అభ్యంతరమూ లేదు.
ఈ ఆహ్వానం అంగీకరిస్తున్నారా? నా మనస్సు ఏదో శంకిస్తోంది నాయన.
సర్వజ్ఞులు శంకించవలసిన అవసరము లేదు. సర్వము ఆ జగన్నాటక సూత్రధారుని లీలామయమే. పదరాకుమారి.
నా జీవితమే ధన్యమైంది. పదండి ప్రభు, దయచేయండి.
లెక్క లెక్క మీ కథలన్నీ విన్నాం, నేటికి నేను కళ్ళారా చూస్తున్నాం. మా ప్రజలందరినీ మీ మాయలతో ఆకట్టుకుని మా మతాన్ని చిత్రిస్తావా?
మహారాజా, మతావేశంతో మానవుడు మానవత్వాన్నే మరచి పతితుడవుతుంది. ఆ మత సిద్ధాంతం ఏదైనా భగవత్ స్వరూపం ఒకటి.
మాకే నీతులు చెప్తున్నావా? మానుకో, మానుకుని నీకేం కావాలో కోరుకో.
నా జీవిత పరమావధి ఆ సత్యదేవుని సాక్షాత్కారం.
సాక్షాత్కారం అంటే చిన్న కోరిక. లెక్క లెక్క నీ సమస్య సావకాశంగా పరిశీలిస్తాం. అంతవరకు ఈ వింతలో విశ్రమించు.
దరిద్రం దూరం కావాలన్నా ఒక్కటే మార్గం తల్లి, ఆ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించటం.
ఏమిటి స్వామి? బాగా జ్ఞాపకం చేశారు స్వామి. స్వామి వ్రతాన్ని చేస్తాము చేస్తాము అని మా వారు ఇంతకాలం నెట్టుకొచ్చారు. అందుకే ఆ సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి.
లేదమ్మా, దయామయుడైన స్వామి దాసుల తప్పులు మన్నిస్తారు. పాదాలు ఆశ్రయించి క్షమాభిక్ష వేడుకోండమ్మా.
స్వామి సత్యనారాయణ స్వామి, మా అపచారాలు మన్నించు. ఈ ఆపదలు గట్టెక్కిస్తే నీ వ్రతం సత్యం తప్పకుండా దీక్షతో చేస్తాం స్వామి.
తప్పకుండా చేస్తాం స్వామి.
చంద్రకేతు, చంద్రకేతు,
స్వామి,
చంద్రకేతు, నీవు బంధించిన సాధుశెట్టి అతని జామాత నిరపరాధులు. అది నా మాయాలీల. వారిని బంధ విముక్తుల చేసి సత్కరించి పంపి.
తమ ఆజ్ఞ శిరసా వహిస్తాను. నా జన్మ చరితార్థమైంది.
ఎవరక్కడ? ప్రభు, సత్యనారాయణ స్వామిని కళ్ళారా చూశాను. సాధుశెట్టిని వారి అల్లుని బంధ విముక్తులు చేయమని స్వామివారి ఆదేశం. సగౌరవంగా వారిని మా సమ్ముఖానికి తీసుకురండి.
చిత్తం ప్రభు.
దొంగలు దొంగలు అన్నారు, దొరలు దొరలు అన్నారు,
తెరలో వేశారు, దొర్లించుకొస్తున్నారు. రాజులు తలుచుకుంటే దెబ్బలు కొదవా మావా?
ఊరుకోరా.
ఏ మళ్ళీ కొడతారా? అయితే వద్దు.
మహారాజు గారు, మహారాజు గారు,
రాజుగారు, రాజుగారు
క్షమించండి.
అయ్యో, ఎంత మాట ఎంత మాట, మీరు మహారాజులు, మేము తరాజులు.
అయ్యయ్యో, మీరు అలా చదివకండి. దండాలు దండాలు.
తెలియక చేసిన అపరాధం మన్నించండి. మీ వల్ల ఆ సత్యనారాయణ స్వామిని కళ్ళారా చూసే భాగ్యం లభించింది. మీ మేలు ఎన్నటికీ మరవలేదు. ఈ కానుకలు స్వీకరించి నన్ను కృతార్థునిగా చేయండి.
ఇవన్నీ నాకేనా?
ఊరుకో అల్లుడా, ఇది మీ ధనం, అవి మా కానుకలు, ఇవన్నీ మీ ఆధీనం.
దానకర్ణులు,
దానకర్ణులు, దానకర్ణులు, దానకర్ణులు.
దానసూరులు, వస్తా మహారాజా.